ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పేదల పాలిటి పెన్నిది ఇంకా స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. నిన్న జరిగిన చూసిన రెండు అధ్యాయాల్లో శ్రీ స్వామి సమర్థ తన అనంత శక్తి చేత నివారణ కావు అనుకున్న రోగాలనెన్నో కూడా నయం చేశారు. రోగాలకు నివారణ మందు కాదు, రోగాలకు నివారణ మందు కాదు, స్వామి కృప మాత్రమే అని తెలిసేట్లుగా చేశారు. ఈ అధ్యాయంలో స్వామి తన అపారమైన కరుణ చేత తన భక్తులకు సమయానికి ధనము నొసంగుట గురించి చూద్దాం. రాజస్థాన్లో ఒక యువకుడు అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామి సమర్థను సేవించుకుంటున్నాడు. అతను మార్వాడి కుర్రవాడు. తన ఇంటి నుండి అతన్ని తిరిగి రమ్మని తన బంధువులు ఎన్నో ఉత్తరాలు రాశారు. అయినా కూడా ఆ కుర్రవాడు మూడు సంవత్సరాలు స్వామిని వదలక అక్కలకోటలోనే నివసించాడు. చివరికి అతని తండ్రి మరియు మేనమామ అక్కలకోటకు వచ్చి ఆ అబ్బాయిని తీసుకెళ్ళటానికి నిర్ణయించుకున్నారు. వారు తిరిగి వెళ్ళిపోయే సమయానికి శ్రీ స్వామి సమర్థాన్ని దర్శించుకునేందుకు వెళ్ళగా శ్రీ స్వామి ఇట్లా అన్నారు, నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు, కావాలనుకుంటే అక్కడ పడి ఉన్న నాలుగు ఎముకలను ఏరుకుని తీసుకుపో అని అంటే ఆ కుర్రవాడు స్వామి ఆజ్ఞను శిరసావహించి భయంతో నాలుగు ఎముకలను ఒక బట్టలో కట్టుకుని తన ఇంటికి వెళ్ళాడు. మర్నాడు ఆ మూట మరింత బరువైంది. అతను భయంతో మూటను విప్పగా ఆ మూటలో ఎముకలకు బదులుగా బంగారపు ముద్ద ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ దెబ్బతో అతను ధనవంతుడై శ్రీ స్వామి సమర్థకు భక్తుడై శ్రీ స్వామి మహిమను అక్కలకోటలోని జనులకు తెలిపాడు. ఇంకొక బ్రాహ్మణుడు అక్కలకోటలోనే ఉంటూ శ్రీ స్వామివారికి సేవ చేస్తూ కాలం గడిపాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ చిన్నపిల్లవాడి వల్లే ఎముకలతో ఆడుకోవటం చూశాడు. శ్రీ స్వామి ఆ బ్రాహ్మణుడితో నీకెన్ని ఎముకలు కావాలో అన్ని తీసుకువెళ్ళు అనగా ఆ బ్రాహ్మణుడు ఎముకలను ముట్టుకోవటానికి సందేహించాడు. చివరికి ఎట్లాగైతేనే స్వామి చెప్పినట్లు చేయగా ఎముకలకు బదులుగా బంగారం మూట విప్పు చూడగా కనబడించింది. అతను ఎంతో ఆనందపడి తనకున్న కష్టాలు పోయి స్వామి భక్తుడైనాడు. బొంబాయిలో గోవిందరావు అనే అతడు మరి ఒక బ్రాహ్మణునితో కలిసి గాణగాపురానికి వెళ్తే వారికి స్వప్నంలో శ్రీ గురువు కనిపించి అక్కలకోటకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. వారిరువురు అక్కలకోటకు వెళ్ళి శ్రీ స్వామిని సేవించగా స్వామి ఇట్లా అన్నారు, ఊరి చివర మసీదులో ఒక ఫకీరు కుక్కను పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. మీ ఇరువురికి వెళ్ళి మీరిరువురు వెళ్ళి వారికి భిక్ష పెట్టండి అని ఆజ్ఞాపించారు. వారిరువురు మసీదుకు వెళ్ళగా అక్కడొక ఫకీరు కుక్కతో సహా ఉండటం చూశారు. ఆ ఫకీరు వారిరువురితో ఇట్లా అన్నారు, మిమ్మల్ని శ్రీ స్వామి సమర్థ పంపారా? నాకు తెచ్చిన ఆహారం ఏది, నాకు ఇవ్వండి అని అనగానే వారిరువురు ఆ ఫకీరుకు ఆహారం ఇవ్వగా ఆ ఫకీరు మరియు కుక్క ఆరగించి కొద్దిగా పళ్ళెంలో మిగిల్చారు.
ఆ ఇరువురు స్వామి సమర్థ వద్దకు వచ్చి జరిగింది చెప్పగా శ్రీ స్వామి ఆ ఫకీరు మిగిల్చిన ఆహారం తినమని ఆజ్ఞాపించగా గోవిందరావు తినుటకు సందేహించాడు. బ్రాహ్మణుడు మాత్రం వెంటనే తిన్నాడు. శ్రీ స్వామి సమర్థ ఆ బ్రాహ్మణుని మెచ్చుకుని ఇట్లా అన్నారు, నీవు బొంబాయికి వెళ్ళగానే నీకు పదివేల రూపాయలు లభిస్తాయని. మరియు శ్రీ స్వామి గోవిందరావుతో ఇట్లా అన్నారు, నీవు భక్తిలో ఇంకా ఎదగలేదు, కావున నీవు ఇంకా సేవ చేస్తూ ఉండాలి అన్నారు. బ్రాహ్మణుడు బొంబాయికి వెళ్ళగా అక్కడ ఒక ధనవంతుడు మరణించగా అతని భార్య తన మనస్సులో ఎవరైతే మొట్టమొదటి బ్రాహ్మణుడు తన ఇంటి ముంగిట కనిపిస్తాడో ఆ బ్రాహ్మణుడికి పదివేల రూపాయల ధనం ఇస్తానని అనుకున్నది. అదే సమయంలో అక్కలకోట నుండి వచ్చిన ఆ బ్రాహ్మణుడు కనిపించగా ఆమె పదివేల రూపాయల ధనం అతనికి కానుకగా ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు శ్రీ స్వామి సమర్థ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఆనందంతో ఇంటికి వెళ్ళాడు. గణేష్ మూలేకర్ అనే అతడు శ్రీ స్వామికి గొప్ప భక్తుడు. అతను మరాఠీలో స్వామి సమర్థ చరితం రాశాడు. అతను కలెక్టర్ ఆఫీసులో పనిచేయుచుండగా అతని చేతిరాత బాగుండకపోవటచే అతనికి ఉద్యోగం పోయింది. అతను నిరాశ చెంది శ్రీ స్వామి సేవలో నిమగ్నుడై ప్రతిదినము స్వామికి నైవేద్యం పెడుతుండేవాడు. ఒకసారి స్వామి వద్దనున్న మరి ఒక శిష్యుడు మూలేకర్కి పెరుగు తెచ్చి స్వామికి నివేదించమని చెప్పగా మూలేకర్ పెరుగు తేవటానికి పోతూ అతనితో తన నిరుద్యోగం గురించి స్వామికి చెప్పమని చెప్తాడు. ఆ శిష్యుడు మూలేకర్ సమస్యను స్వామి ముందర పెడతాడు. అప్పుడు శ్రీ స్వామి నీకు ఉద్యోగం దొరుకుతుంది అని అనగా మూలేకర్ జీతం ఎంత అని అడిగితే శ్రీ స్వామి లక్ష రూపాయలని బదులు పలుకుతాడు. మూలేకర్ తన ఇంటికి వెళ్ళగా కలెక్టర్ ఆఫీస్ నుండి అతనికి ఒక ఉత్తరం వస్తుంది. అతనికి కలెక్టర్ ఆఫీసులోనే మొదట క్లర్కుగా, తర్వాత తన ఉద్యోగం అభివృద్ధిలో పొంది చివరకు అసిస్టెంట్ కలెక్టర్గా అయ్యి స్వామి చెప్పినట్లుగా ఎంతో ధనం సంపాదించాడు. శ్రీ స్వామి పేదల పాలిటి పెన్నిధి అని రుజువైంది. ఇక అక్కలకోట సంస్థానపు రాజైన భోంస్లే తన ఆడంబరము ప్రదర్శించడానికి స్వామి వద్దకు తన జన్మదినం సందర్భంగా రాగా ఆ రోజు శ్రీ స్వామి వారిచే లెంపకాయ తిన్న విషయము మనం ముందు తెలుసుకున్నాము. అప్పటి నుండి ఆ రాజు చాలా జాగ్రత్తగా శ్రీ స్వామి వద్ద తన ప్రవర్తన చూపేవారు. వారికి సంతానం లేదు. ఆ దంపతులు శ్రీ స్వామిని తన మనసులో వేడుకోగా శ్రీ స్వామి వారి మనోభావమును తెలుసుకొని వారికి సంతానం కలుగుతుంది అని అభయమిచ్చారు. ఆ దంపతులు పుట్టబోవారు ఎవరని అడిగితే శ్రీ స్వామి సమర్థ ఒకరోజు నాకు గాజులు కావాలి అని అన్నారు. మరియు పొయ్యి ముందు కూర్చున్నారు. ఆ దంపతులు శ్రీ స్వామి చేష్టలను గ్రహించి తమకు పుట్టబోవారు ఆడపిల్లని గ్రహించారు. అయితే ఆ రాజ్యానికి వారసుడైతే మేలని తలిస్తే శ్రీ స్వామి సమర్థ ఒకనాడు ఫిరంగి వద్దకు పోయి నిప్పు పెట్టండి అని అరిచారు. స్వామి చేష్టలను గ్రహించి తమకు మగబిడ్డను ప్రసాదిస్తున్నారని ఆనందించారు. శ్రీ స్వామి ఆశీర్వచనం వల్ల ఆ దంపతులకు మగబిడ్డ పుట్టాడు. ఒకసారి రాజా మాలోజీరావు తన స్నేహితుడైన తాత్యాసాహెబ్ పట్వర్ధన్తో కలిసి శ్రీ స్వామి కడకు వచ్చారు.
ఆ తాత్యా సాహెబ్ సాంగ్లీ సంస్థానపు రాజు మాలోజీరావు పల్లకీ దిగి స్వామి పాదములకు నమస్కరించగా సాంగ్లీరాజు పల్లకీ దిగకుండా అహంకారంతో పల్లకీలోనే శ్రీ స్వామి దగ్గరికి వెళ్ళాడు. శ్రీ స్వామి వెంటనే, ఏమిరా నన్ను గుర్తించలేదా? నీవు ఎవరికంటే పెద్దవాడివి, నీవు ఎవరికి రాజువి, నీ పూర్వజన్మ మరిచావా అని అంటే ఆ రాజు వెంటనే పల్లకీ దిగి శ్రీ స్వామికి బంగారపు ఉంగరాలు మరియు కోవా ఇస్తే శ్రీ స్వామి ఆ ఉంగరాలను ముట్టుకోకుండా, నీకు అవి రత్నాలు కావచ్చు కానీ నాకు మటుకు అవి రాళ్ళు, తీసిపారేయ్ అని అన్నారు. అతను ఆశ్చర్యంతో స్వామి చేష్టలను చూసి ఆనందపడి క్షమాపణ కోరాడు. బాబాసాహెబ్ ఘోర్పడే అనే అతను బరోడా సంస్థానంలో చిన్న ఇనాందారుగా ఉన్నాడు. అతని భార్య పేరు గంగాబాయి. వీరికి సంతానం లేదు. శ్రీ స్వామి సమర్థను శరణు వేడగా శ్రీ స్వామి అనునిత్యము హరివంశం చదివించుకుని వినమని ఆజ్ఞాపించారు. ఆ దంపతులు స్వామి ఆజ్ఞ ప్రకారం చేయగా వారికి సంతానం కలిగింది. శ్రీ స్వామి సమర్థ మహిమాన్వితుడు, భయంకరమైన రోగములను నివారింపచేసిన మహనీయులు, మరణించిన వారిని కూడా బ్రతికించిన మృత్యుంజయుడు, పేదల పాలిట పెన్నిదిగా తనను నమ్ముకున్న భక్తునకు సన్నిధిగా ఉంటూ రక్షించే అభయప్రదాతుడు. రాజైతేనేమి నిరుపేదైతేనేమి ఇద్దరూ సమానమే వారికి. ప్రభువుల సంపదలకు ఆడంబరమునకు లొంగనివాడు, నిరుపేద భక్తులకు వారి ప్రేమకు లొంగేవాడు. ఆడంబరములు ప్రదర్శిస్తే ఆగ్రహం చూపిస్తారు, అనురాగం చూపిస్తే అనుగ్రహిస్తారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగిస్తారు. జరిగినవి, జరుగుతున్నవి మరియు జరగబోయేవి కూడా చెప్పే శక్తి సామర్థ్యాలున్నవారు. శ్రీ దత్తుడంటే మాటలా? సృష్టి స్థితి లయకారకుడు, త్రిమూర్త్యాత్మక రూపుడు, గుణాతీతుడు, సర్వలోక సంరక్షకుడు, ఆదిగురువు, జగద్గురువు. అటువంటి గురులీలలు ఎన్నెన్నో కలవు. కలియుగంలో అవతారం దాల్చిన శ్రీ దత్తుని రూపాలు ఎన్నెన్నో మరియు నామాలు ఎన్నెన్నో. ఒక్కొక్క రూపంలో చిత్ర విచిత్రాలు చూపి ఎన్నో మహిమలను చూపిన ఆ దత్తుని గురించి ఏం చెప్పగలం, ఎంతని రాయగలం? ఓం శ్రీ సమర్ స్వామి సమర్థ గురుభ్యో నమః.